హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా అండి. వీరి జత ఈరోజు జరిగినటువంటి ఆరుపల్ల విభాగానికి కారంపూడి అయితే రావడం జరిగిందండి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, నెల్లూరి రామకోటయ్య గారండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత వీడియో మీ ముందుకైతే వచ్చేస్తాను.